హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu dress materials and lehengas చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాపులో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton lehenga sets, pattu dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, మా shop name S K P handlooms, Mangalagiri నుంచి. ఈ వీడియోలో మీ మీకు మన దగ్గర ఉన్న పట్టు డ్రెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పోచంపల్లి బార్డర్ సెట్స్ అండి ఇవి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు చున్నీ వస్తుంది రెండున్నర మీటరు. చూసారు కదా, రెడ్ అలాగే మీకు మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. కింద సైడ్ వచ్చేసి పోచంపల్లి బిగ్ బార్డర్, మీకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది టాప్ అండి, రెండున్నర మీటరు ఇలా ఉంటుంది. ఇది మీకు పోచంపల్లి బార్డర్ వచ్చేసి ప్యూర్ పట్టు అండి. మీకు మిగతా డ్రెస్ అంతా కూడా కాటన్ పట్టు మిక్స్లో వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి. టూ పీస్ సెట్ వస్తాయండి ఇవి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది సెట్ ప్రైస్. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. వీటికి బాటమ్ అయితే మేము ఇవ్వట్లేదండి, ఓన్లీ టూ పీస్ సెట్ మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. మీకు బాటమ్ కావాలంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో మీకు కలర్స్ ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయి. మీకు ఇంకా కలర్స్ వస్తాయి. ప్రజెంట్ ఉన్న వరకు నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వస్తాయండి సెట్స్. చున్నీ రెండున్నర మీటరు, అలాగే మీకు టాప్ రెండున్నర మీటరు, పోచంపల్లి బార్డర్స్తో వస్తాయి సెట్స్. మీకు వీడియోలో కలర్స్ అనేవి ఒక్కొక్కటిగా చూపిస్తున్నానండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు two thousand two hundred rupees పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు కాటన్ మిక్స్లో, మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో ఈ డ్రెస్ మెటీరియల్ ఉంటాయి. ఇలా మీకు పోచంపల్లి బార్డర్ వస్తాయి.
చాలా బాగుంటాయండి ఇవి. మీకు మీకు ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు ఇవి కుట్టించుకుని. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ చేయండి. మాకు రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది గ్రే కలరు కాంబినేషన్లో, ఇది ఎల్లో వైట్ కలర్ షేడ్ అది. ఇది ఆనంద బ్లూ అండి. ఏదైనా సరే మీకు ఇట్లా పోచంపల్లి బార్డర్ వస్తాయి. మీకు క్లియర్గా పిక్ కావాలంటే పంపిస్తాను. నేను వీడియోలో ఏంటంటే నార్మల్గా కలర్ వరకు చూపిస్తున్నాను. గోల్డ్ జరీలో ఉన్నాయి, మీకు సిల్వర్ జరీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్ చున్నీ, two point five meter top. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది ఇది డ్రెస్ మెటీరియల్. ఇది మీకు స్మాల్ బార్డర్స్తో వస్తాయి. ఇది వచ్చేసి మీకు చున్నీ అండి, రెండున్నర మీటర్ వస్తుంది. ఇది మీకు శారీ పన్నాలో వస్తుంది, చాలా పెద్దగా ఉంటుంది చున్నీ. ఇది వచ్చేసి టాప్ అండి, మీకు రెండున్నర మీటర్ వస్తుంది, స్మాల్ బార్డర్లో వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా టూ పీస్ సెట్. మీకు ఇట్లా టూ పీస్ సెట్ కావాలంటే ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. మీకు వీటికి బాటమ్ కావాలంటే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. బాటమ్ టూ మీటర్స్ వస్తుంది. మంగళగిరి ప్యూర్ కాటన్లో వస్తుందండి బాటము. నేనైతే ప్రజెంట్ ఓన్లీ టాపు చున్నీనే చూపిస్తున్నాను. అలా టూ పీస్ సెట్ అయితే పదహారు వందలు పడుతుంది. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో స్మాల్ బార్డర్ డ్రెస్ మెటీరియల్స్ ఇవి. చాలా బాగుంటాయండి క్వాలిటీ. మీకు లైట్ వెయిట్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. కలర్స్ అయితే వీటిలో ఒక థర్టీ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా వీడియోలో ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. మీకు చున్నీ వచ్చేసి రెండున్నర మీటరు. మీకు చున్నీలో ఈ కలర్ కనిపిస్తుంది కదా, ఇదే మీకు చున్నీలో ఉంటుంది. ఓన్లీ మీకు ఎడ్జెస్లో వచ్చి టాప్ కలర్ ఉంటుంది. మీ ప్యాంట్ కూడా మీకు అదే కలర్ వస్తుంది. స్మాల్ బార్డర్ డ్రెస్ మెటీరియల్స్ అండి, పట్టు కాటన్ మిక్స్లో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. చాలా బాగుంటుంది క్వాలిటీ. ప్రైస్ వచ్చేసి పదహారు వందలు అండి. Free shipping, all over India courier facility ఉంటుంది. ఇవండి వీటిలో కలర్స్ థర్టీ కలర్ చార్ట్ అయితే ఉంది. మీకు రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకున్నా విజిట్ చేయొచ్చు. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తామండి. ఎవరికైనా బల్క్లో కావాలన్నా కూడా మేము సప్లై చేస్తాము హోల్సేల్ ప్రైజెస్కి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షాప్ని విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి ఇవి. టూ పీస్ సెట్ ప్రైస్ పదహారు వందలు. Small border Mangalagiri pure handloom పట్టు పట్టు కాటన్ మిక్స్ ఇవి.
వితౌట్ బాటమ్ అండి ఇవి. మీకు బాటమ్ కావాలంటే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. మీకు సిల్వర్ జరీలో ఉన్నాయి, గోల్డ్ జరీలో ఉన్నాయి. అలాగే మీకు డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, కల్నా షేడ్స్, ప్యాస్టల్ షేడ్స్, అన్ని రకాలుగా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసి పదహారు వందలు పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు లెహంగాస్ ఇవి. ఇది వచ్చేసి దుపట్టా మూడు మీటర్లు వస్తుందండి. మిడిల్ చెక్స్తో వస్తాయి, కొన్ని ఫుల్ చెక్స్ ఉంటాయి. ఇదంతా కూడా మీకు శారీ పన్నాలో వస్తుంది. చూసారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. బోత్ సైడ్స్ ఏంటంటే స్మాల్ బార్డర్స్ వచ్చి మిడిల్ చెక్ వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో వస్తాయండి లెహంగాస్ ఇవి. లెహంగా ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ పడుతుంది. త్రీ మీటర్స్ చున్నీ వస్తుంది, ఓని మీకు వన్ మీటరు బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది వచ్చేసి లెహంగా బిగ్ బార్డర్తో వస్తుందండి. త్రీ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. ఇది పైన వచ్చేసి స్మాల్ బార్డర్. ఇలా మీకు three piece set lehenga three point five metre, blouse one metre, అలాగే ఓని వచ్చేసి త్రీ మీటర్స్ చెక్స్ ఓని వస్తుంది. ప్రైస్ వచ్చేసి మూడు వేలు పడుతుందండి ఫ్రీ షిప్పింగ్తో. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయని చూపిస్తున్నాను. సైడ్ బై సైడ్ పెడుతున్నానండి. వీడియోలో మీకు ఏంటంటే ఇలా చూపిస్తున్నాము. వీటి క్లియర్ పిక్స్ కావాలంటే వాట్సాప్లో అడగండి, మా దగ్గర పిక్స్ ఆల్రెడీ రెడీగా ఉంటాయి. మాది ఆన్లైన్ అవైలబుల్ ఉంది కాబట్టి ప్రతి ఐటెంలోనూ కూడా కలర్స్ అనేవి మేము పిక్స్ తీసి ఉంటాయి సెపరేట్గా, అవి మీకు పంపిస్తాము. మీకు క్లియర్గా అందులో ఒక ఐడియా వస్తుంది. స్క్రీన్ మీద నెంబర్కి మెసేజ్ చేయండి. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ సెట్ కూడా ఇస్తాము. All over India free courier ఉంటుందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఫెస్టివ్ సీజన్ కదా, ఇట్లా మీకు పండుగలకి అవి బాగుంటాయి లెహంగాస్, డ్రెస్ మెటీరియల్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుందండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. సార్ మీకు ఇది లెహంగా సెట్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం.